అందందేగలడు అనేటువంటి దృఢ నిర్ణయాన్ని ఆ రోజు ఆయన చెప్పిందే తప్ప మనం దాన్ని ఒక శ్లోకంగానో ఒక పద్యంగానో పాటగానో పాడుకుంటున్నాం తప్ప ఏ రోజైనా మనకు మనముగా తనకు తానుగా తన స్వరూపాన్ని దర్శించేటువంటి ప్రయత్నం చేయలే. ఎందుకు చేస్తే ఏమో అది అగపడుతుందో అగపడదో, అది నిజమో కాదో అనేటువంటి సందేహముతోనే జీవితాలు వెళ్ళబిస్తున్నాం తప్ప మిగతా విషయాలు కాదు. యథార్థవాది లోక విరోధి అన్నట్లు ఎట్లయితే జీవించి ఉండగానే సద్యోముక్తి పొందవచ్చు, జీవన్ముక్తులు కావచ్చు. ఇదిగో ఈ పద్ధతి పాటించినప్పుడు మీకు జీవన్ముక్తికి అవకాశం ఉంది. సద్యోముక్తి ఎప్పుడైతే గురుదేవుని కరుణ నీ మీద కలిగితే అప్పుడే నీకు సద్యోముక్తి కలుగుతుందని ఆ శివరామ దీక్షితులు ఆ ముగ్గురు ఆచార్యులకు ప్రత్యామ్నాయంగా ప్రవేశపెట్టినదే అశరీర సాంప్రదాయమైనటువంటి ఈ అచల సిద్ధాంతం. ఈ సిద్ధాంతము పరమతాను ద్వేషించడం కానీ విమర్శించడం కానీ చేయదు. ఇది విమర్శించే బోధ కాదు, ఇది విచారించే బోధ. ఇందులో సర్వానికి కేంద్రం ఎవరు? ఎవరైతే నీవు దేవుడు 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 అంటున్నావో ఆ దేవుని యొక్క స్వరూపం ఎట్టిది? అందుగలడు ఇందులేడని సందేహములతో చక్రి సర్వోపగతుండని వాళ్ళే చెప్పి ఆ దేవునికి ఒక నామము, శివుడు అనే ఒక పెద్ద ఆయన, విష్ణువు అనే ఒక పెద్ద ఆయన పెట్టి, శక్తి అనే ఒక అమ్మవారిని పెట్టి, ఆ ముగ్గురు దేవతలకు ఒక రూపం ఇచ్చి, తర్వాత మానవుని నైజం ఎట్లుంటుందంటే సహజ సిద్ధంగా మానవుడు నేను చెప్పిన మాట కాదు, స్వామి వివేకానందుడు ఒకసారి ఒక మంచి వాక్యం చెప్పినాడు. ఏమని? ఒకానొక సందర్భంలో ఈ సముద్రాన్ని ఆలంబనగా చేసుకొని సముద్రాన్ని నివాసంగా చేసుకున్నటువంటి మనము చేపలన్నీ సమావేశమయ్యి ఈ సకల చరాచర జీవ మన ముత్తాతలకు, మన తండ్రులకు, మనకు, తర్వాత రాబోయే మన తరానికి కూడా ఆ నివాసం ఇచ్చి తర్వాత ఆధారమైనటువంటి ఈ సముద్రం యొక్క రుణం మనం ఎట్లా తీర్చుకోగలము అని ఏ సముద్రుడైతే మనకు ఆసరాగా తర్వాత మన అవసరాలు తీరుస్తూ మనకు నివాసం ఉండడానికి అవకాశం కల్పిస్తున్నాడో ఆ సముద్రానికి ఒక మంచి గుడి కట్టి మనం రుణం తీర్చుకుందామని చెప్పి చేపలన్నీ సమావేశమే అయినాయి. తర్వాత వచ్చిన సందేహం ఏమంటే, మరి గుడి కట్టిన తర్వాత ఆ గుడిలో ఎవరి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలా అని సమావేశమైనదైతే దేనికోసమని, ఏ సముద్రుడైతే మన ముత్తాతలకు, తండ్రులకు, మనకు, తర్వాత మన రాబోయే తరానికి కూడా ఆసరా ఇస్తూ మనందరినీ కాపాడుతున్నాడో అటువంటి సముద్రుని యొక్క రుణం తీర్చుకోవడానికి గుడి కడదామని చెప్పి సమావేశమై చివరికి ఏమంటాయి, ఆ గుడిలో ప్రతిష్ఠించేటువంటి విగ్రహం చేప రూపంలో ఉండాలా అంట.
ఏమని అంత అదే విధంగా హ్యూమన్ సైకాలజీ, మానవుని యొక్క నైజము కూడా అంతే. ఏమని? తన చేత ప్రతిష్ఠింపజేసేటువంటి దేవుడు తన మాదిరే ఉండాలి, తనకున్నటువంటి రెండు కళ్ళు తన యొక్క రూపమే ఉండాలి. వీనికి భార్య ఉంటే దేవునికి భార్య ఉండాల, వీనికి బిడ్డలు ఉంటే దేవునికి బిడ్డలు ఉండాల, వీడు ఏది ఈ ప్రయాణం మనవలు ఉంటే వానికి మనవలు ఉండాలి. తనకు ఉన్నటువంటి సంకల్పాలన్నీ తాను ప్రతిష్ఠించినటువంటి దేవునికి చేసుకుంటే మరి అంతటా గలడు అందుగలడు ఇందులేడని సందేహములదు చక్రి సర్వోపగతుండనంటే ఇందున్నటువంటి దేవుడు ఎక్కడా, అక్కడ దేవుడు ఎక్కడా? ఎప్పుడు దేవుడు అంటే అప్పబోధ గాడ్ అని చెప్పడం వరకే ప్రయత్నం చేసినారు. కానీ అంతటా ఉన్నటువంటి ఆ పరమాత్మ స్వరూపాన్ని ఎరగాలంటే మొట్టమొదటిగా నీవు నీ నిజ స్వరూపాన్ని ఎరగాలి. నిజ స్వరూపం ఎరగకోకుండా ఏమైంది, మనము నేను స్వయంభూ అనేది మానుకొని నాది మీద పడినాం. నాది నాది నాది, నా భార్య, నా పిల్లలు, నా కుటుంబం, నా పశువులు, నా బంగారు, నా ఆస్తి, నా కార్లు, నాది మీద ప్రయాణమై కొన్ని వందల మైళ్ళ దూరంలో మనం నేనుకు దూరం అయిపోయినాం. సమీపంలో ఉండి ఏది నిత్యము నీ హృదయం అందే తిష్ట వేసుకొని ఉండి చైతన్య స్వరూపుడై ఉన్నటువంటి ఆ సాక్షి రూపుడును కనుక్కోవడానికి దేవాలయాలు పోతున్నాం, దానాలు చేస్తున్నాం, ధర్మాలు చేస్తున్నాం, సముద్ర స్నానాలు చేస్తున్నాం, నదీ స్నానాలు చేస్తున్నాం, ఉపవాసం ఉంటున్నాం, తర్వాత ఏది మొక్కుబలు చేసుకుంటున్నాం, తర్వాత మధ్యలో కూర్చొని చుట్టుపక్కల మంట పెట్టుకొని చేస్తున్నాం, నిప్పుల మీద నడుస్తున్నాం, కడుపు మార్చుకుంటున్నాం. ఇంత ప్రయత్నము చేసినా ఏ రోజైనా ఎవరైనా కానీ నాకు దేవుడు నా యొక్క సాధన మెచ్చి కనపడినాడని చెప్పేటటువంటి మహానుభావులు ఇంతవరకు ఎవరైనా ఉన్నారా? ఇక్కడైతే ఉండొచ్చేమో కానీ మా ఏరియాలో లేరు. నేను చెప్పేటువంటి బోధ ఇది విమర్శ కాదు, ఇది కేవలం విచారణే. అందరము ఎంతో పుణ్యము చేసి మానవ జన్మకు వచ్చినాము. మానవ జన్మ మహత్తు గొప్పది, మానవ జన్మ దుర్లభము, తిరిగి ఈ జన్మ రాదనేటువంటి భావం మనందరికీ తెలుసు. మన తండ్రుల నుంచి తాతల నుంచి ఉన్నటువంటి పద్ధతి అది. అయితే ఏమైంది, కేవలము ఎట్లయితే శ్మశాన వైరాగ్యం ఉందో అట్లనే తయారవుతుంది. సర్వం వస్తు భూనాం వైరాగ్యమేవా భయం అంటారు. ఈ మొత్తము సకల చరాచర జగత్తులో సృష్టిలో ఉన్నటువంటికి అన్నిటికీ అభయం ఇచ్చేది వైరాగ్యమే. భోగే రోగ భయం, భోగే రోగ భయం. బాగా భోగాలు అనుభవించేటువంటి వానికి వెంటనే వాడిని అంటి పెట్టుకొని రోగం ఉంటుంది. కులే చ్యుతి భయం. ఎవడైతే కులంలో గొప్పవాడు గొప్పవాడని పొగుడుతారో వానికి ఎప్పుడోసారి ఆ పదవి చ్యుతిపోతున్నటువంటి భయం ఉంటుంది.
తర్వాత కాయే కృతాంతాద్భయం, అందమైనటువంటి ఈ దేహం ఎప్పుడో ఒకసారి నశించిపోదనేటువంటి భయం ఉంటాయి. ఇన్ని భయాలున్నా కూడా మనము దాన్ని మర్చిపోయి నాది మీద పడి నాది నాది నాదని ప్రయాణం అవుతున్నాం. ఎట్లుందంటే దీనికి ఒక చిన్న ఉపమానం చెప్తాను. ఒక తల్లిదండ్రికి లేక లేక సంతానం ఒక ఆడపిల్ల పుట్టింది. ఆడపిల్ల పుట్టిన తర్వాత ఆ అమ్మాయికి ఒక 8 సంవత్సరాల వయసు వచ్చేందుకు తల్లి మరణించింది. తల్లి మరణిస్తే ఆ తండ్రి తనకు లేక లేక పుట్టినటువంటి బిడ్డను అపురూపంగా పెంచి పెద్ద చేసి ఆ అమ్మాయి యుక్త వయసు వచ్చింది. అమ్మాయి యుక్త వయసు వచ్చిన తర్వాత అమ్మాయికి వివాహం చేయాలన్నటువంటి తలంపు తండ్రికి కలిగితే ఆ బిడ్డ అంటుందంట, నాయనా నువ్వు అమ్మ లేకపోయినా తిరిగి ఇంకో వివాహం చేసుకోకుండా నన్ను పెంచి పెద్ద చేసినావు, నేను నిన్ను వదిలిపెట్టి పోను నాయనా, నాకు వివాహం వద్దు, నాకు భర్త వద్దు, ఏమొద్దని ఏడుస్తుందంట. ఏడిస్తే మా లోక సహజం ఒప్పుకోదు కదా, ఎదిగిన బిడ్డను పెళ్లి చేయాలనేటువంటి ఉద్దేశంతో ఏం చేసినాడు, ఆ అమ్మాయికి బుజ్జగించి ఏదో ఒక ప్రయత్నం చేసి ఒక అయ్య చేతికిచ్చి పెళ్లి చేసినాడు. పెళ్లి చేసిన తర్వాత తిరిగి అత్తారింటికి పోయేటప్పుడు అమ్మాయి, నాయనా నిన్ను విడిచిపెట్టి నేను పోను, నిన్ను విడిచిపెట్టి నేను పోను అని చెప్పి ఏడుపు పెడితే, లేదమ్మా నేను కూడా నీతో పాటు ఉంటా అని చెప్పి ఈ తండ్రి గారు కూడా కూతురుతో పాటు ఆ అల్లుని దగ్గర ఇంటి దగ్గర పోయి ఒక 2 రోజులు 3 రోజులు ఉండి అట్లా అమ్మాయిని ఫస్ట్ 2 రోజులు ఉంచి తర్వాత ఒక వారం.